Hi hello welcome to my channel. ఈరోజు వంకాయనండి, వంకాయ చేస్తున్నాను. ఈ విధంగా చేస్తే తినని వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది. చిన్న పిల్లలైనా పెద్దవారైనా కూడా తింటారు. అందులో ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టారు. ఈ విధంగా చేసి చూడండి. నేనైతే ఇక్కడ ముందుగా వంకాయ కూర చేయడానికి మసాలాలు తయారు చేసుకుంటాను. మిర్చి, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ చాలా మంచి న్యూట్రిషన్ ఫుడ్ అండి. జీలకర్ర, ధనియాలు కూడా ఈ విధంగా చేశారంటే చూసి చేసి చూడండి, ఒక్కసారి తినండి, మీకే తినాలనిపిస్తుంది. ఇవన్నీ ముందుగా అవన్నీ మనము నూనె లేకుండా వేయింపుకోవాలండి.
మంచిగా వచ్చింది.
ఈ వంకాయల్లో మనకు ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనతతో బాధపడే వాళ్ళు కనీసం వారానికి రెండు సార్లు అయినా తినాలి.
ఆగు.
తింటే మనకు తొందరగా పికప్ అవుతుందన్నమాట. మధుమేహం రోగులలో ఈ చక్కెర గ్లూకోజ్ స్థాయిని తగ్గించడంలో వంకాయ చాలా బాగా పనిచేస్తుంది. అందే అదేవిధంగా వంకాయల్లో పిండి పదార్థాలు, ఫైబర్ అధికంగా ఉంటుంది. చూసారు కదా, మనం ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఉప్పు వేసి నానబెట్టుకొని కడుక్కున్నాను. ఈ విధంగా ముక్కలు చేసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని మనం నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నాను, చాలా బలమైనది. చూసారు కదా, ఈ విధంగా మనం పోపు వేసుకున్నాం. ముఖ్యంగా ఇందులో శనగపప్పు వేసానండి. శనగపప్పుతో మనకు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మేమైతే ఎక్కువ రెగ్యులర్గా ఎలా చేస్తానో మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఈ వంకాయ శరీరంలోని క్రొవ్వును కరిగిస్తుంది, అదేవిధంగా రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. నేనైతే ఈ విధంగా వంకాయలను నూనెలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి, మాడనివ్వద్దు. మనము మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఈ లోపు ఈ చల్లార్చుకున్న ఈ మసాలాలన్నీ మనము మిక్సీ చేసుకోవాలి. నేను ఏంటంటే కొంచెం మొత్తగా పిండిగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. మనకు మాత్రం ఈ విధంగా ఫ్రై అయింది. మళ్ళీ ఒకసారి ఒక ఉప్పు కానీ అలా వేసుకోవచ్చు. నేను మాత్రం మసాలాలోనే చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ వంకాయల్లో folate, magnesium, potassium, vitamin B, మనకు బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. ఇవి గుండెపోటు, స్ట్రోక్ ముప్పు నుండి మనకు కాపాడతాయి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఈ విధంగా మసాలాలు వేసుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మాత్రం ఉంచుకొని వేగనివ్వాలి. ఈ వంకాయ రక్తహీనతతో బాధపడే వాళ్ళకి రక్త హిమోగ్లోబిన్ అందిస్తుంది. అదేవిధంగా అదనంగా ఉన్న ఐరన్ కూడా తొలగిస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది తిన్నప్పుడే మనకు కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. ఒకసారి ట్రై చేసి చూడండి.